బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా ఫరిస్తా స్వరూపంలో ఏ విధంగా మనము పవర్ని తీసుకొని బేహద్ విశ్వ పరివర్తన కోసం ఎలాగా యోగదానం చేయాలి అనేటువంటి విషయం గురించి చెప్తున్నటువంటి సందేశము ఇప్పుడు తెలుగులో తెలుసుకుందాము. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ అపురూపమైన ప్రియాతమైన ప్రియమైన పిల్లలకి, విశ్వ పరివర్తనకు ఆధారమూర్తులు, విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలకు, సదా దాదాజీతోటి కంబైండ్ స్వరూపంగా ఉండే పిల్లలకి, లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి కనెక్షన్ ఉంటూ జోడిస్తూ విశ్వ సేవాధారిగా విశ్వ కళ్యాణకారి ఆత్మలకు విశ్వ సేవాధారి మా హృదయపూర్వకంగా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. పిల్లలు, నేను ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి మంత్రం ఏదైతే మనం చెప్తూ ఉన్నామో అది లైట్ హౌస్, పవర్ హౌస్ దాదాజీ మూల స్థానంలోకి బుద్ధి తీసుకొని వెళ్ళి అక్కడ ఆలోచిస్తూ దాదాజీ స్మృతిలో మనము ఆ శబ్దాన్ని, ఆ మాటను, సంకల్పాన్ని వదలాలి. ఏదో ఏ టైంలో అయితే దాదాజీని మనం స్మృతి చేస్తూ ఉంటామో ఎప్పుడు మూల స్థానంలోకి వెళ్ళి ఆ టైం అనుసార టైంలో సంకల్పం చెయ్యాలి. అక్కడికి వెళ్తే మనకు నోటితోటి మాట్లాడాలి అనిపించదు. ఆ స్టేజే అమోఘమైనది. 1 సెకండ్ అయినా, 2 సెకండ్లైనా, 5 సెకండ్స్ అయినా సరే సైలెంట్గా నిస్సంకల్ప స్థితిలో ఉండిపోతాం. మాట్లాడకుండా సైలెంట్లోకి ఆ స్టేజిని చూస్తూ అనుభూతి పొందుతాము. దాదాజీని, లైట్ హౌస్ని, పవర్ హౌస్ను కనెక్ట్ అయ్యి శక్తి అనేది పొందుతూ ఉంటాం. ఎందుకంటే కరణ్ కరావన్హార్ దాదాజీని, బాపూజీని మన ద్వారా చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ నేనేమి చేయటం లేదు, మీరేమీ చేయటం లేదు, ఎవరు ఏమీ చేయలేం. బాపూజీ దృష్టిలో మనము ఉన్న నాకి బరాబర్ అంటున్నారు. అంటే మన ద్వారా మనం ఇన్స్ట్రుమెంటల్గా ఉంటూ ఉంటే బాపూజీ మన ద్వారా అన్నీ చేయించుకుంటూ ఉంటాడు. నేను మీకు ఇదే చెప్పదలుచుకున్నాను అంటూ ఉంది మా. దాదాజీని స్మృతి చేయటంతో మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో అది ఆలోచిస్తూ వింటూ దాదాజీ స్మృతిలో ఉంటే వెంటనే బేహద్దు శక్తి అనేది మనకు వస్తూ ఉంటుంది. వినటంతో శక్తి లభిస్తుంది, ఆనందము కలుగుతుంది. బేహద్దు పిల్లలకి కష్టం అనేది ఉండదు. ఇంకా ఇది అలవాటు పడిపోతే శ్రమ ఉండదు, అభ్యాసము అయిపోతుంది అంటూ ఉన్నారు. ఇక్కడ నేను ఇంకా మురళీలో పాయింట్ బ్రాహ్మణ్సో ఫరిస్తా. బ్రాహ్మణులు ఎప్పుడవుతారు అంటే ఎప్పుడైతే దాదాజీ పిల్లలుగా అవుతామో అప్పుడు బ్రాహ్మణులు అయిపోతాము. బ్రాహ్మణ్సో ఫరిస్తా, ఫరిస్తా సో దేవత. ఇక్కడ మనము ఫరిస్తాగా అయ్యి బ్రహ్మాండాన్ని దాటుకొని పరమాత్మ స్వరూపంలో సదా స్థిరంగా ఉంటూ ఉంటాం. దేవత అనేది కూడా హద్దులో ఇక ఆ యొక్క సీటు పదవి. మనం అహం బ్రహ్మాస్మి ఆత్మస్వరూపం కాబట్టి మనం ఈ సంగమ యుగంలో బేహద్ సంగమ యుగంలో బేహద్ దాదాజీని పొందాం, బేహద్ లక్ష్యాన్ని పొందుతూ ఉన్నాం. సంగమ యుగము అంటే సంగమం, ఇద్దరి యొక్క సంగమం, రెండు కాలాల సంగమం, రెండు యుగాల సంగమం, పంచతత్వాలకు పరమతత్వాలకు ఆది అనాదిగా ఉండేటువంటి స్థితికి సంగమం. ఆది ఇల్లు అనాది ఇల్లు ఏదైతే మనది ఉన్నదో అక్కడికి వెళ్ళాలి అంటే పంచతత్వాల ప్రపంచంలో దాటుకొని వెళ్ళాలి. అనాది ఇల్లు అంటే పరం ప్రకాశం యొక్క ప్రపంచం. ఆది అనాది స్వరూపంలో మనం ఎక్కడైతే ఉన్నామో అది అనాది స్వరూపము. ఎందుకు అనాది అంటున్నాము అంటే సదా శాశ్వతమైనది అది. మరి సంగమం ఎందుకు అంటున్నాము అంటే ఇక్కడ హద్దు ఔర్ బేహద్దు మధ్య సంగమం ఇది. ఆది స్వరూపము ఒకవైపు, ఒకవైపు అనాది స్వరూపము, రెండిటి మధ్య సంగమం, రెండు ప్రపంచాల సంగమం. పంచతత్వాల ప్రపంచము ఒకవైపు, పరమ ప్రకాశము గల ప్రపంచం ఇంకోవైపు. మనము పరం ప్రకాశం యొక్క ప్రపంచాన్ని జ్ఞాపం చేస్తూ ఉన్నాం, సదా జ్ఞాపం చేస్తూ ఉంటాము. అక్కడ దాదాజీని జ్ఞాపం చేస్తాం. అప్పుడే మన లోపల పవర్ అనేది వస్తూ ఉంటుంది. మన సంకల్ప శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో, వింటూ ఉన్నామో దానితో శక్తి అనేది వస్తూ ఉంటుంది. మనం చూస్తూ ఏదైతే వింటూ స్మృతి చేస్తూ ఉంటామో శక్తి అనేది మన ఆత్మలో బలం నింపుతూ ఉంటుంది. ఆత్మ చూస్తుంది, వింటుంది, ఆలోచిస్తుంది, అనుభూతి పొందుతూ ఉంటుంది. ఆత్మే లేకపోతే శవం ఏమి వింటుంది, ఏం మాట్లాడుతుంది, ఏం అనుభూతి పొందుద్ది? అందుకని ఆత్మే స్థితి ఇది అని చెప్తున్నాం. నిస్సంకల్ప స్థితిలో మనము ఏదైతే అయిపోతూ ఉన్నామో మనకు ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఫీలింగ్ రావటం జరుగుతుందో ఆ స్వరూపంలో ఉండిపోతాము. అలాంటి స్టేజే తయారవుతుంది. దీనికోసం ఏమి కష్టపడాలి చెప్పండి బేటా అంటున్నారు మా. అయితే ఆ స్టేజ్కి చేరుకోవటానికి కొంచెం పురుషార్థం చేయాలి. దీన్ని కష్టం అనుకుంటారు కొందరు. పురుషార్థం చేస్తేనే ముందుకు వెళతారు. ఎందుకంటే ముందు ఏమున్నది, లక్ష్యం సదా స్మృతిలోకి వస్తే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. బ్రాహ్మణ్ సో ఫరిస్తా, ఫరిస్తా అనగా పూర్తిగా మనము బాపు సమాన స్టేజిగా తయారవటం, బాపున్న స్థానానికి చేరుకునే విధమైనటువంటి స్థితి. ఫరిస్తా అంటే ఆత్మ లైటు, శరీరము లైటు, డబల్ లైట్ స్వరూపం. ఇక్కడ అనాది స్వరూపమే ఆత్మస్వరూపము. ఆత్మ అంటే బిందు అని కాదు, డబల్ లైట్ స్వరూపం. సాకార శరీరధారిగా ఉంటూ కూడా లైట్ స్వరూపంలో ఉండటం అనగా సదా బుద్ధి ద్వారా పైనున్న స్టేజ్లోకి వెళ్ళటం. ఫరిస్తా యొక్క పాదాలు భూమి మీద ఉండవు. ఎలా ఉంటాయి? బుద్ధి ద్వారా వారు బుద్ధి అనే పాదంతో ఉపరాంగా ఉంటారు. బుద్ధి అనే నేత్రంతో దాన్ని చూస్తూ ఉంటారు. బుద్ధి అనేటువంటి కవచం, బుద్ధి అనేటువంటి దారంతో మనము అక్కడ బందీకృతమై ఉంటాం, ఉన్నతమైన స్టేజ్లో ఉంటాం. అదే ఫరిస్తా స్టేజ్. అందుకని బ్రాహ్మణ్స్ ఫరిస్తా అంటారు. ఇక్కడ నుండి విముక్తి లేకపోతే లభించదు. బ్రాహ్మణులాగే ఉంటే లభించదు. ఫరిస్తా అయితేనే విముక్తి అనేది లభిస్తుంది. ఈ స్టేజ్ని ఎంతవరకు అయితే మీరు సొంతం చేసుకోరో, ఫరిస్తా యొక్క స్వరూపం, జ్యోతి స్వరూపం, ప్రకాశమైన స్వరూపం, లైట్ శరీరధారిగా మనము ఎప్పుడైతే ధారణ చేస్తూ ఉంటామో, తయారవుతూ ఉంటామో, పైకి వెళ్ళిపోతూ ఉంటాం. ఉపరాంగా వెళ్తూ వెళ్తూ యొక్క స్టేజ్ అనుభవం అవుతూ ఉంటుంది. ప్రకాశమైన కాయ ఫరిస్తాగా అయ్యేటువంటి శరీరం. ఫరిస్తా అనగా దేహ భ్రాంతి లేకుండా ఉండేటువంటి స్థితి.
దేహ భ్రాంతి యొక్క మరి స్థితి లేకుండా ఉండటం అంటే ఈ యొక్క దీనితో దేహంతో కనెక్షను కట్ చేసుకోవటం బుద్ధి ద్వారా. దేహవాన్ నుండి రిస్తా కనెక్షన్ తెగిపోతుందో అప్పుడు ఫరిస్తా అయిపోతారు. దేహం నుండే కాదు, పూర్తిగా దేహము దేహ సంబంధికులతో ఐక ప్రపంచం నుండి ఉపరామ్ స్టేజీ. దేహము కాదు, దేహవాన్ నుండి అతీతము, దేహం రిస్తా కూడా కథం, దేహంతో సంబంధం అంటే మీరు దేహము కాదు, ఆత్మస్వరూపులు కాబట్టి ఇది కేవలం పురుషార్థం చేసుకొనుటకు, మోక్షం పొందటానికి, విశ్వసేవ చేయటానికి, విశ్వ కళ్యాణం చేయటానికే మనకి ఈ దేహము లభ్యమైనది అని ఆలోచిస్తూ వెళుతూ ఉంటే దేహ భ్రాంతి తోటి రిస్తా ఖతమైపోతుంది. ఇక మాయ ఆకర్షణలు అనేవి మనకు అటాక్ కావు. ఇది స్థితి అన్నమాట. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి జ్ఞానంతో పాటు మా దివ్య సందేశాలు మనకు పూర్తిగా అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే.